Vighneshwara Shanmukha Parvathi సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ 14వ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు 3వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఎప్పటి నుంచో రావాల్సిన ధన ఆదాయం ఈ మాసం చేతికి అందుతుంది. విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. మెలకువలతో పరీక్షలు రాయడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. ఏ పోటీ పరీక్షలు రాసినా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి 2 వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల నుంచి మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం వల్ల చేస్తున్న ఉద్యోగంలో ఆనందం, అభివృద్ధి ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. విదేశాలకు వెళ్లే ఉద్యోగస్తులకు మొదటి 2 వారాలు అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న విభేదాలు తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటారు. విహారయాత్రలు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విలాసాల నిమిత్తం అధిక ధన వ్యయం చేస్తారు. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. సంతానానికి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. విలాసవంతమైన వస్తువుల నిమిత్తం, గృహోపకరణాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి లలితా సహస్రనామ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.